My dear brothers, నా కళ్ళ ముందు కారు కింద ఒక చిన్న పావురం పిల్ల చనిపోయింది. అది కళ్ళారా చూసిన నా మనసు చలించిపోయింది. దయచేసి రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. మన కోసం మన ఫ్యామిలీ ఎదురు చూస్తుంది అని మాత్రం మర్చిపోకండి. ఈ పావురాన్ని చూసిన మరుక్షణం నా మనసు అంతా ఒకలా అయింది. దీన్ని నా చేతిలోకి తీసుకున్నప్పుడు నాకు నా చేతులలో పోయింది దీని ప్రాణం. I'm really దీన్ని ఏం చేయలేకపోయాను, కాపాడలేకపోయానని మనసు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఎందుకో ఒక మాట చెప్పాలనిపించింది. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా కొంచెం క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. I'm sorry, I'm sorry, I'm sorry.